Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ అయితే త్వరలో రాబోతుంది. ఆల్రెడీ మనకు 240 ఉద్యోగాలకు AP CDPO and extension officer ఉద్యోగాలకు ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా గత ప్రభుత్వంలోనే రావడం జరిగింది. మరి ఇప్పుడు మహిళా శిశు సంక్షేమ శాఖలో ఈ సిడిపిఓ, అదేవిధంగా ఈఓ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ హెల్పర్స్కి సంబంధించిన వేకెన్సీస్ వివరాలు కూడా మనకు తెలియడం జరిగింది. కాబట్టి మనకు డిసెంబర్ ఎండింగ్ are January first వీక్లో మనకు వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్లో ఈ నోటిఫికేషన్స్ 100% వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మరి ఏ ఏ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, వీటి యొక్క వివరాలు ఏంటి, వీటి యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి, ఈ ఉద్యోగాలకు మహిళా అభ్యర్థులు అర్హులు కాబట్టి మహిళలు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మహిళలు ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి ఎవరైతే ఉన్నారో మీకు అద్భుతంగా మెంటార్షిప్ అనేటువంటి బ్యాచ్లో సిడిపిఓ అండ్ ఈఓకి ప్రత్యేకమైనటువంటి బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేస్తున్నాం. ఇందులో అద్భుతమైనటువంటి లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో CDPO and EO complete syllabus cover చేస్తూ ప్రతిరోజు లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో మీకు ఏ రోజు ఏం చదవాలని వ్యక్తిగత కస్టమైజ్డ్ షెడ్యూల్తో, మెటీరియల్తో, బిట్ బ్యాంకులతో ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేస్తూ ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇస్తూ అద్భుతంగా మీకు నడిపించేటువంటి ప్రోగ్రామ్ ఈ మెంటార్షిప్. మరి మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఆఫ్లైన్ కోచింగ్స్కి వెళ్ళలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకోండి. బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. మీరు ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. త్వరలో బ్యాచ్ వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాం. ఫీజు అనేటువంటిది 2500 ఉంటుంది. వ్యాలిడిటీ 2 years వరకు ఉంటుంది. సో మరి వివరాలు కనుక చూసినట్లయితే ఇక్కడ ఏదైతే మనకు అంగన్వాడీకి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు జాబ్ క్యాలెండర్పై కసరత్తు అని ఇంతకు ముందు వచ్చినటువంటి న్యూస్ పేపర్ ఆర్టికల్లో చూసుకున్నట్లయితే ఖాళీల వివరాలు అనేటువంటి మనకి క్లియర్గా చెప్పడం జరిగింది. మరి మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉన్నవాళ్ళు డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చానండి. ఆ లింక్ మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. లేదా ఇక్కడ ఏదైతే మొబైల్ నెంబర్ స్క్రోల్ అవుతుందో ఆ మొబైల్ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక మెసేజ్ పెడితే నేను మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసుకుంటాను. ఆసక్తి లేకపోతే అసలు మీరు వాట్సాప్ గ్రూప్కి జాయిన్ అవ్వద్దు, నెంబర్కి మెసేజ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. సో మరి ఇక్కడ చూసుకుంటే మహిళా శిశు సంక్షేమ శాఖలోని మనకు 2400 ఖాళీలు ఉన్నాయి. ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే 2400 ఖాళీలు ఉన్నాయి. ఈ 2400 ఖాళీల్లో 1820 ఖాళీలు డైరెక్ట్ రిక్రూట్మెంట్కి వస్తున్నాయి. 1820 ఖాళీలు అంటే ఇప్పుడు మహిళా శిశు సంక్షేమ శాఖలో మనకి 1820 ఖాళీలు డైరెక్ట్గా రిక్రూట్ చేయబోతున్నారు. మరి ఈ 1820 ఖాళీలు ఏముండే ఛాన్స్ ఉంది అంటే మనకి అంగన్వాడీ టీచర్స్ అండి, అంగన్వాడీ టీచర్స్, అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్స్, అదేవిధంగా చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనకి సిడిపిఓ, అందరూ ఎదురు చూస్తున్నటువంటి సిడిపిఓ, అదేవిధంగా ఈఓ ఎక్స్టెన్షన్ ఆఫీసర్, ఈ ఉద్యోగాలు మనకి తీసేటువంటి అవకాశం పక్కాగా ఉందన్నమాట. ఇవే ఉంటాయి, ఇంకేముంటాయి కాబట్టి ఇవే తీస్తారు. సో మరి ఇక్కడ చూసుకుంటే ఏ ఉద్యోగాలైనా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నిటికీ కూడా మహిళలు మాత్రమే అభ్యర్థులు అర్హులవుతారు. ఇక 10th class అర్హతతోటి అంగన్వాడీ హెల్పర్స్ కానీ, మనకి ఇంటర్మీడియట్ అర్హతతోటి టీచర్స్ కానీ మీకు డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుంటారు. కానీ వీటికి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందా ఉండదా, లేదా 10th class మార్కులను బట్టి అలా మీకు సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. ప్రస్తుతం ఉన్నది ఏంటంటే మీరు ఒక ఏ ఊరు అయితే ఉన్నారో ఆ ఊరు అత్తగారు ఊరిలో మీరు ఒక స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలి, అక్కడ మీరు రెసిడెన్స్ ఉండి ఉండాలి. తర్వాత మీకు వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకుని సెలక్షన్ ఉంటుంది. ఏవి ఈ పై రెండు వాటికి అయితే. కానీ ఇంకా మార్చేటువంటి ఛాన్స్ ఉందేమో చూడాలి. వీటికి మాత్రం మనం చూసుకుంటే సిడిపిఓ అండ్ ఈఓ మరి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ ఈ జాబ్ క్యాలెండర్లో కలిపి ఇవ్వాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మాత్రమే దీన్ని ఆపినట్టుగా తెలుస్తుంది. లేకపోతే ఈ పాటికి మీకు ఈ నోటిఫికేషన్ అనేటువంటిది 100% వచ్చి తీరి ఉండుండాలి. సో మరి ఈ ఉద్యోగాలు మీకు ఆల్రెడీ చెప్పాను, సిడిపిఓ అనేటువంటిది గ్రూప్ 1 స్థాయి ఉద్యోగం. మరి మహిళలు ప్రత్యేకమైనటువంటి డిగ్రీ అర్హత కలిగినటువంటి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఒక గ్రూప్ 1 స్థాయి ఉద్యోగాన్ని ఈజీగా అవలేలుగా కొట్టేటువంటి అవకాశం మనకి ఈ సిడిపిఓ ద్వారా మహిళా అభ్యర్థులకు అవకాశం కలుగుతుందన్నమాట. మరి ఈ సిడిపిఓ కోర్స్ మీరు ఎక్కడ చూసినా online course more than 15,000 10,000 ఉంటుంది. కానీ అద్భుతమైనటువంటి లెజెండరీ ఫ్యాకల్టీస్తో CDPO complete course paper 1 paper 2 cover చేస్తూ కేవలం 1200కి మనం అందిస్తున్నాం. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమో వీడియోలు చూసి అప్పుడు మాత్రమే నిర్ణయం తీసుకోండి. అలాగే మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీకు లైవ్ అండ్ రికార్డెడ్ బ్యాచ్తో కస్టమైజ్డ్ షెడ్యూల్తో A to Z క్లాసెసే కాదు, మెటీరియల్సే కాదు, బిట్ బ్యాంక్లే కాదు, రోడ్డు టెస్ట్లు ఇలా అన్నీ చూసుకునే ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి సిడిపిఓ అండ్ ఈఓ ఏదైతే ఉందో వీటికి ప్రత్యేకంగా కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇవి వీటికి కూడా. కానీ ఇవి డైరెక్ట్గా రిక్రూట్ చేస్తారా, ఎగ్జామ్ పెడతారా అనేది ఇంకా క్లారిటీ లేదు. బట్ వీటికి మాత్రం చూసుకుంటే 18 నుంచి 42 సంవత్సరాల వయోపరిమితి ఉన్నటువంటి మహిళా అభ్యర్థులు, 5 సంవత్సరాల ఎక్స్టెన్షన్ ఎవరికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాల మీకు వయోపరిమితి కనుక ఉన్న ఎక్స్ట్రా మీకు యాడ్ అవుతుంది. వయోపరిమితి మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు, మీరు అప్లై చేసుకోవచ్చు. మరి క్వాలిఫికేషన్స్ ఆల్రెడీ చాలాసార్లు చెప్పాము. మీకు క్వాలిఫికేషన్స్ కనుక చూసుకుంటే మీకు ఫుడ్ సైన్స్ కానీ, న్యూట్రిషన్ కోర్స్ కానీ, అదేవిధంగా నెక్స్ట్ మనకి food science, nutrition, social work అనేటువంటి సబ్జెక్ట్స్ కాంబినేషన్లో ఏదైనా ఒక సబ్జెక్టుతో మీకు డిగ్రీ, అది బీఎస్సీ కానీ లేదా బిఏ సోషియాలజీ కానీ, లేవు ఇవే సైన్సెస్ అంటే ఇవే ఫుడ్ టెక్నాలజీ, న్యూట్రిషన్స్, అదేవిధంగా ఫుడ్ సైన్స్ మేనేజ్మెంటు, అదేవిధంగా applied nutrition, clinical nutrition, nutrition course, food science course, అదేవిధంగా సోషియాలజీ, ఈ మూడిట్లో ఏదో ఒక సబ్జెక్టుతో డిగ్రీ కానీ లేదా ఏదో ఒక సబ్జెక్టుతో పీజీ కానీ మీరు చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. బీజెడ్సీ వాళ్ళు ఎలిజిబుల్ కారు రెండింటికి కూడా, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అయినా సరే, సిడిపిఓ ఈఓ మనకి సిడిపిఓ ఉద్యోగం అయినా సరే. కాబట్టి ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న మహిళలు అసలు వదులుకోవద్దు. ఎందుకనంటే మీకు ఒక గ్రూప్ 1 స్థాయి ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలి. అక్కడ కాంపిటీషన్ ఎవరు ఉంటారు? మనకి అబ్బాయిలు కాంపిటీషన్ ఉంటారు. ఇక్కడ అబ్బాయిలు లేరు, సగం కాంపిటీషన్ ఎగిరిపోయింది కదా. తర్వాత ప్రత్యేకమైనటువంటి డిగ్రీలు, అందరూ ఈ డిగ్రీలు చేసుంటారా? బిఏలు బీకామ్లు ఎక్కువ చేసుంటారు కాబట్టి వాళ్ళు ఎలిజిబుల్ కాదు. బీటెక్ వాళ్ళు ఎలిజిబుల్ కాదు. కాబట్టి ప్రత్యేకమైన డిగ్రీలు ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. కాబట్టి ఇక్కడ మీకు ఎంత కాంపిటీషన్ పోయింది? చాలా కాంపిటీషన్ పోయింది. కాబట్టి ఒక మోస్తారు ప్రిపరేషన్తో, అంటే మిగిలిన గ్రూప్ 1తో కష్టంతో పోలిస్తే తక్కువ కష్టంతో ఒక ఆఫీసర్ హోదా ఉద్యోగాన్ని ఈ సిడిపిఓ అండ్ ఈఓలతో మీరు పొందాలి అనుకున్నప్పుడు ఆడవాళ్ళకి ఇంతకు మించినటువంటి అద్భుతమైనటువంటి అవకాశం మరొకటి లేదు. అది కూడా 35 ప్లస్లో చేశాక, మనకు మ్యారేజ్లు అయిపోయాక ఇప్పటికీ కూడా మీరు ఒక ఆఫీసర్ అవ్వాలి అనేటువంటి ఆశయం ఏదైతే ఉందో దానికి ఒక ఇంకా సజీవంగా ఉంది అంటే ఇలాంటి నోటిఫికేషన్స్ వల్ల అనమాట. కాబట్టి ఆశయం నెరవేర్చుకోవడం అనేటువంటి మీ ఆశ సజీవంగా నిలుపుకోవచ్చు ఇలాంటి వాటికి ప్రిపేర్ అయితే. కాబట్టి మహిళా అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ వినియోగించుకోండి. ఆల్రెడీ క్యాలెండర్లో స్పష్టంగా పేర్కోవడం జరిగింది. మరి గతంలో వచ్చిన 240 కంటే కూడా ఇంకా అడిషనల్గా యాడ్ చేసి మీకు నోటిఫికేషన్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి 100% ఈ నోటిఫికేషన్ మీరు వినియోగించుకోవాలి. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. How to prepare అని తెలియకపోయినప్పుడు సిడిపిఓ లైవ్ బ్యాచ్ స్టార్ట్ చేసాం మనం. అది కూడా 1200. మీరు ఎక్కడికైనా వెళ్ళండి ఆన్లైన్లో మినిమం 12,000 ఉంది. మరి ఆ క్లాసెస్ ఈ క్లాసెస్ కంపేర్ చేసుకోండి. అక్కడ కేవలం ఓన్లీ మనకు సిడిపిఓ సబ్జెక్ట్ మాత్రమే ఇస్తున్నారు. మనం పేపర్ 1 పేపర్ 2 ఇస్తున్నాం. ఫ్యాకల్టీస్ని చూడండి, ఏ ఫ్యాకల్టీస్ ఇక్కడ మెటీరియల్స్ కూడా ఇస్తున్నాం అనమాట. బట్ 1200 రూపీస్ వినియోగించుకోండి. ఆ మహిళా అభ్యర్థులు ఖచ్చితంగా వీటికి ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఇలాంటి అదృష్టం, ఇలాంటి మంచి అవకాశం మళ్ళీ రాదు. సో మరి మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాల్లో మీరు ఒకటి సాధిస్తారని నేను నమ్ముతున్నా. మీరు కూడా నమ్మినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thank you.